హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ సున్నుండలు. ఇది చాలా ట్రెడిషనల్ ఫుడ్, అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు దీన్ని చాలా ఎక్కువ ప్రాసెస్లో చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అంత ప్రాసెస్లో ఎవరు చేయట్లేదు. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా మంచి హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. ఈ కడాయి వచ్చేసి కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. ఈ పప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇందులో ఒక కప్పు వరకు పొట్టు మినపప్పును వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు పొట్టు లేని మినప గుళ్ళును వేసుకోండి. నేను ఈ క్వాంటిటీ వచ్చేసి ఎందుకు ఇలా తీసుకున్నానంటే, మొత్తం పొట్టు ఉన్న మినపప్పు తీసుకుంటే కలర్ అనేది కొంచెం బ్లాకిష్ కలర్లో వస్తుంది. ప్లస్ ఇంతకు ముందు అంటే అందరూ పొట్టున్న మినపప్పునే యూస్ చేసేవాళ్ళు. వాళ్ళు తిరగల్లో వేసి పొట్టు తిప్పి అలా సగం పొట్టును తీసేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మనం మిక్సీ చేస్తాం కాబట్టి పొట్టు తీయడం కుదరదు. అందుకని నేను ఇలా సగం సగం తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం పొట్టున్న మినపప్పుని కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ పొట్టు అనేది తీయడం కుదరదు కాబట్టి మొత్తం అలానే మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఈ రేషియో కూడా నేను అదొక కప్పు ఇదొక కప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు లేని మినపగుళ్ళని అరకప్పు తీసుకొని పొట్టున్న మినపప్పుని 1.5 కప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లో ఉంచుకుని మాత్రమే వీటిని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచినా కూడా ఇవి పైన మాడిపోయి లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. సో సిమ్లో ఉంచి మాత్రమే వీటిని పూర్తిగా వేయించుకోవాలి. ఇవి ఒక ముప్పావు వంతు వరకు ఫ్రై అయిన తర్వాత, అంటే ఒక 70%, 70 to 75% వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల్ని యాడ్ చేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ కలిపి మరొక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. వీటిని మాడిపోకుండా దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. నేను యాలకుల్ని కూడా ఇందులోనే వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టేస్తాను. మీరు కావాలంటే సపరేట్గా కూడా యాలకుల పొడిని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇలా పప్పు అనేది కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని ఇదే ప్యాన్లో ఉంచితే అడుగు అనేది మాడిపోతాయి. సో సపరేట్గా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు తిరిగి స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు అలాగే బాదం పప్పు రెండూ కలిపి ఒక కప్పు అయ్యేలాగా యాడ్ చేసుకోండి. వీటిని కూడా సిమ్లో ఉంచి దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటే ఇవి చాలా క్రంచీగా వస్తాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా మినపప్పుతో పాటు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి అస్సలు వేడి అనేది లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మనం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేసినా కూడా పిండి అనేది ఉండలు కట్టేస్తుంది. సో పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయండి.
మిక్సీ జార్లో క్వాంటిటీ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. నేను ఈ పప్పుని 2 సార్లు మిక్సీ పట్టాను. దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది అనేది కొంచెం ఏదైనా బరకగా అనిపించినా కూడా తిరిగి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఈ పప్పుని 2 టైమ్స్ 2 సార్లు వేశాను మిక్సీలో. ఇలా ఈ పిండి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. బియ్య పిండి ఇంట్లో అవైలబుల్గా లేకపోతే మీరు మినపప్పు మిక్సీ వేసుకునేటప్పుడే 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. ఇలా బియ్య పిండి యాడ్ చేయడం వల్ల సున్నుండలు మనం తినేటప్పుడు నోట్లో పంటికి అతుక్కోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి 2 కప్పుల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్పుల మినపప్పును యాడ్ చేసుకున్నాను కాబట్టి 2 కప్పులు ఫుల్గా బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఎక్స్ట్రాగా జీడిపప్పు అలాగే బాదం పప్పు పౌడర్ కూడా ఉంటుంది కాబట్టి బెల్లం క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ జీడిపప్పు బాదం పప్పు యాడ్ చేయకపోతే బెల్లం క్వాంటిటీ అనేది ఒక పావు కప్పు తగ్గించి యాడ్ చేసుకోండి. స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే బెల్లం కూడా నేను ఉండలు లేకుండా చాకుతో ఫైన్గా తురుముకున్నాను నేను. సో నేను దానివల్ల డైరెక్ట్గా యాడ్ చేశాను. మీరు ఒకవేళ బెల్లం ఏదైనా ఉండలుగా ఉన్నట్లయితే ఒకసారి మిక్సీలో వేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. బాగా చల్లారిపోయిన నెయ్యిని యాడ్ చేయకూడదు. కొంచెం వేడి చేసి కొద్దిగా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకొని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక అరకప్పు వరకు నెయ్యి పడుతుంది. అలాగే నెయ్యిని కూడా మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మొత్తం కలుపుకోవాలి. అలాగే మీకు ఏదైనా డౌట్గా ఉంటే ఈ స్టేజ్లోనే స్వీట్ అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వీట్ అనేది సరిపోకపోతే ఎక్స్ట్రాగా బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను యాడ్ చేసుకున్న క్వాంటిటీకి 2 కప్పుల వరకు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ సున్నుండల్ని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. వీలైతే 2 చేతుల్ని యూస్ చేస్తూ పిండి అనేది క్రాక్స్ లేకుండా నున్నగా వచ్చేలాగా బాగా ఒత్తుతూ చేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసేటప్పుడు ఒకవేళ ఈ సున్నుండ అనేది ఇరిగిపోతున్నట్లయితే కొంచెం ఎక్స్ట్రాగా నెయ్యిని యాడ్ చేసుకొని అప్పుడు ఉండల్లాగా చుట్టుకోండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా ఎక్కడా క్రాక్స్ లేకుండా ఇలా నున్నగా గుండ్రంగా సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఈ మిగిలిన మొత్తం పిండితో కూడా ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసుకోండి. వీటిని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ప్రతిరోజు ఒక సున్నుండ తినడం వలన కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఈ రెసిపీని ఇంత సింపుల్గా మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.